కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధమైన ఘటనలో 22 మంది సజీవ దహనం అవడం జరిగినది. ఈ ఘటన కర్నూలు జిల్లా జాతీయ రహదారి చిన్నటేకూరు వద్ద బైకును ఢీకొనడంతో బస్సు వింజమూరు మండలం గొల్లవారిపల్లికి చెందిన ఒకే కుటుంబ సభ్యులు నలుగురు మృతి. బైకును బస్సు ఢీకొనడంతో మంటలు చెలరేగి బస్సు దగ్ధమవ్వడం జరిగినది. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గొల్లవారిపల్లె గ్రామవాసులు గొల్ల రమేష్, అనూష, మనీష్, మణిత్వ కొడుకు, కోడలు, మనవరాళ్లు మరణ వార్త విని విలవిలలాడుతున్న తల్లి. గొల్లవారిపల్లె గ్రామంలో నెలకొన్న తీవ్ర విషాద ఛాయలు. గొల్లవారిపల్లె గ్రామానికి చేరుకొని కుటుంబ సభ్యులను ఓదార్స్తున్న స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్. రమేష్ కుటుంబాన్ని ఆదుకుంటామన్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
నా తమ్ముడు అయ్యా లేకుండా పోయినమ్మో.
మేమంతా ఉన్నాం కదా ఒక దగ్గర అంతా.
నా తమ్ముడు మాట మాట బస్సులో వచ్చేవాడు. ఈసారి ఎన్నిసార్లు అడుగుతున్నా, ఇవాళ వచ్చిందా, ఇవాళ ఊరికి వచ్చిందా? అయితే నీకేది తెలియదు నాయనా. నేను సార్, నేను ఇంకో 10 గంట గంట ఫోన్ చేస్తాం. నా చిన్న కష్టపడి
వాట్సాప్ లో పెట్టానన్నా.
నాకెందుకు సార్ ఇది? నేను ఇంకా బలాయించలేను సార్. నా సారు రావక్క బాగా చూడు, మాకు గుండెల్లో నొప్పి, నాకెవరు చూపిస్తారు? నాకు నేను అడ్డం బలాయించాలమ్మో, నేను చచ్చిపోతే నా కూతురు ఇచ్చిన నా తమ్ముడు. అది వాళ్ళ నాన్న. ఎందుకు నాయనో నాకింత పరీక్ష, నాకెవరు లేరు. నేను నా బంగారు తమ్ముడు, నా కుటుంబం పోయిందయ్యో. నా తమ్ముడు అయ్యో, నా మనవరాలు మనవడు నా తమ్ముడు కావాలో. నాకెవరు ఉంటారు, పిల్లలు లేరమ్మా. కొడుకు పెళ్లికి నా కుటుంబాలు నా బంగారు కొండల సార్, నాకు కుటుంబమే లేకుండా పోయింది నాయన. ఎందుకు నాయన? చేద్దాం మా అమ్మ ప్రాణం రోడ్లో పిల్లలని ఎట్ట సాగుతా? బతకపోయినా తీసుకొని పెట్టి వాళ్ళని మామూలు.
ఈరోజు ఉదయాన్నే నిద్రలేవగానే ఒక దురదృష్టకరమైన సంఘటన. కర్నూలు బస్సు ప్రమాదంలో మా ఉదయగిరి నియోజకవర్గం నుంచి వింజమూరు మండలంలోని గోళ్లవారిపల్లి గ్రామంలో గోళ్ల మాలకొండయ్య గారి కుటుంబంలో పెను విషాదం. వారి కొడుకు గోళ్ల రమేష్, అలాగే కోడలు గోళ్ల అనూష, మనమడు శశాంత్, మనమరాలు మన్విత నలుగురు కూడా ఆ బస్సు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వారికి టైం లేకుండా పోయింది బయటికి వచ్చేదానికి. వారితో పాటు ఇంకొక కుటుంబం కూడా వారితో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఆ రెండు కుటుంబాలు బెంగళూరు నుంచి రీసెంట్గా దీవాళి సెలబ్రేషన్స్కి అని చెప్పి హైదరాబాద్ టూర్లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఆ రెండు కుటుంబాలు హైదరాబాద్ నుంచి బయలుదేరడం జరిగింది. బయలుదేరిన తర్వాత ఒక కుటుంబం కూడా, ఆ రెండో కుటుంబం కూడా మా నియోజకవర్గం దుత్తలూరు మండలం నుంచి వారు అదృష్టవశాత్తు వారు బయటపడ్డారు. కానీ ఈ కుటుంబం ఆ యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది. ఆ టైం ఇవ్వలేదంట. ఆ టైంలో అతను చెప్పిన దాన్ని బట్టి ఆ టైము వీళ్ళకి దొరకలేదు. ఇది అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఈ కుటుంబానికి. మోస్ట్ ఇదేంటంటే పెను విషాదం ఏంటంటే ఆ కుటుంబంలో మేనరకం చేసుకున్నారు. ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ రమేష్ వాళ్ళ అమ్మ నాన్న, రమేష్ వాళ్ళ అక్క, వాళ్ళ ముగ్గురు పెద్దవాళ్ళు. వాళ్ళ ముగ్గురు అనాథలు అయిపోయారు ఈ రోజున. ఎవరు కూడా కుటుంబంలో మిగలకుండా పోయిన పరిస్థితి. ఆ కుటుంబానికి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు యువనేత లోకేష్ బాబు గారు, అలాగే మన మంత్రివర్యులు నారాయణ గారు, అలాగే మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గోళ్లవారిపల్లి ప్రజలు, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈ కుటుంబానికి అండగా ఉండడం జరుగుతూ ఉంది. నేను ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వం తరపున అందరూ ఈ కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది. ఈ కుటుంబం అనే కాదు, ఆ బస్సు ప్రమాదంలో ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే వాళ్ళ లవ్డ్ వన్స్ని కోల్పోయారో వాళ్ళందరికీ కూడా సార్ ఇప్పుడే అందరితో మాట్లాడుతూ ఉన్నారు. సీఎం గారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది ప్రభుత్వం తరపున. రాబోయే రోజుల్లో ఈ 2-3 రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత రాబోయే రోజుల్లో ఆ కుటుంబానికి నేను పర్సనల్గా అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఏం కష్టం వచ్చినా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము ఖచ్చితంగా దాన్ని ఆ బాధ్యత తీసుకొని నేను ముందుకెళ్తాం. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా, జరిగిన ప్రతి ప్రమాదం నుంచి కూడా మనం పాఠాలు నేర్చుకుంటున్నాం. కానీ ఎంతోమందిని కోల్పోతూ ఉన్నాం. లవ్డ్ వన్స్ని అంటే కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి ఈ యాక్సిడెంట్స్ వల్ల. అంటే నిర్లక్ష్యం, మానవ తప్పిదాలు, గైడ్లైన్స్ సరిగా ఫాలో కాకపోవడం. ఇక్కడ కూడా మన ఉదయగిరి నియోజకవర్గంలో కూడా రీసెంట్గా ఒక కుటుంబం యాక్సిడెంట్ బారిన పడి ఒక కుటుంబంలో ముగ్గురు చనిపోయారు. చిన్న బైక్లో పోతా నలుగురు పోతా ఉంటే వాళ్ళలో ఒక పాప మిగిలింది, చిన్న పాప మిగిలింది. ఆ పాప అనాథ అయిపోయింది. అట్లా ఈ నేషనల్ హైవే మీద కూడా రీసెంట్గా మనం ఫినిష్ చేసుకున్న నేషనల్ హైవే మీద కూడా ఎన్నో యాక్సిడెంట్లు, బాధ్యత లేకుండా మనం స్పీడ్ వెళ్ళడం, బాధ్యత వహించకపోవడం, ప్రాణం అంటే విలువ లేకపోవడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని మనం గమనించుకొని వీటిలోంచి మనం పాఠాలు నేర్చుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఒకరు పోయినా కూడా ఎంతో నష్టం, అది ఆ కుటుంబం కోలుకునే పరిస్థితి ఉండదు. రాబోయే రోజుల్లో కూడా భావితరాలకు కానీ లేకపోతే నెక్స్ట్ జనరేషన్కి కానీ. ఇప్పుడు ఈ రోజున ఈ కుటుంబం పరిస్థితి చూస్తే వాళ్ళకున్న మనవడు మనవరాలు కూడా ఒక కనీసం దేవుడు దయ చూపెట్టి ఒక్కరినన్నా బయటేసి ఉంటే ఆ కుటుంబానికి అండగా ఉండేది. కనీసం ఇద్దరు చిన్న పిల్లలు, 5 ఏళ్లలో పిల్లలు దీని బారిన పడడం జరిగింది. ఏదేమైనా ఈ కుటుంబానికి అండగా ఉంటాను. అలాగే ప్రభుత్వం తరఫున రావాల్సిన సహాయం అంతా కూడా మేము చేయడం జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో.